Nine one six hallmark తో అదిరిపోయే డిజైన్లు అతి తక్కువ ధరల్లో లభించును. Sanghvi Gold, opposite head post office, Acharya Street, Nellore.
Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుస్సేన్. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఎప్పుడు కూడా మన స్థాయిని మరచి మాట్లాడకూడదు. మన స్థాయి ఏంటో స్థాయి తెలుసుకుని మాట్లాడడం అనేది అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం. ఇదే ఇప్పుడు ఏపీలో జరుగుతోంది. కొంతమంది సినీ స్టార్స్ కానీ, కొంతమంది రాజకీయ నాయకులు కానీ స్థాయిని మరచి విమర్శలు చేశారు, వ్యక్తిగత విమర్శల మీద పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా హెవీగా మాట్లాడారు అని చెప్పి చెప్పొచ్చు. సో కొంతమంది బూతులు కూడా మాట్లాడారు. నిన్న మనం చూసాం, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది పశ్చాత్తాపంగా మాట్లాడారు. వాళ్ళైతే చెప్పారు, ఏదైతే బూతులు మాట్లాడారో, ఏదైతే విధ్వంసం అనేది జరిగిందో బహుశా ఇదే మనకు ఈ స్థాయిలో కూర్చోబెట్టింది, ప్రతిపక్షంలో ప్రతిపక్షం కూడా హోదా కూడా దక్కలేదనేటువంటి పరిస్థితిలో ఈరోజు ఎమ్మెల్యేలుగా కాకుండా ఈరోజు ఇక్కడ కూర్చున్నాము అంటే దానికి కారణం ఇదే అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మనం నిన్న చూసాం, మాజీ మంత్రి అమర్నాథ్ తన స్పీచ్లో చెప్పారు, విధ్వంసం ఏదైతే గతంలో జరిగింది అని టీడీపీ ఆరోపిస్తుందో అది జరిగింది అనేటువంటిది నమ్మారు కాబట్టే ప్రజలు తమను ఇక్కడ అంటే మాజీలుగా మార్చేశారు, ఎమ్మె మాజీ ఎమ్మెల్యేలుగా కూర్చోబెట్టారు, లేకపోతే మేము కూడా ఎమ్మెల్యే స్థాయిలో కూర్చోవాల్సిన వాళ్ళం అని చెప్పి చెప్పడం జరిగింది. మరో ఎమ్మెల్యే కూడా ఇదే విషయం మీద మాట్లాడారు. వ్యక్తిగత కక్షలు ఇటువంటివి చేయడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి ఉందేమో, అలాగే బూతులు మాట్లాడే మంత్రులు ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందేమో అనేటువంటి మాటని కూడా మాజీ ఎమ్మెల్యే ఒకరు వ్యక్తపరచడం జరిగింది. ఇదంతా కూడా ఈ ఎపిసోడ్ చూసుకుంటే మనం కొంతమంది ఫిల్మ్ స్టార్స్ కూడా ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ అలీ గురించి చెప్పాలి, ఆయన కొంత దూరంగా ఉన్నారు ఇటువంటి విమర్శలకి. మిగతా వాళ్ళు తీసుకుంటే యాంకర్ శ్యామల ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వెళ్ళారు. డైరెక్ట్గా pawan kalyan మీదే విమర్శలు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు పశ్చాత్తాపంలోకి వచ్చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అలాగే పుష్ప allu arjun ఒక చిన్న అంటే తన స్నేహితుడికి సపోర్ట్ చేయాలి అనేటువంటి అంశంతో పాటు ఇటు తన బంధువు అలాగే pawan kalyan ఎవరైతే ఉన్నారో జనసేనాని, ఆయనకి కూడా ప్రచారం చేసి ఉంటే అది బ్యాలెన్స్ అయిపోయి ఉండేది, ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు. పుష్ప టూ వాయిదాకి ఇదే కారణం అనేటువంటి మాట కూడా ఇప్పుడు వినిపిస్తుంది. సో ఇలా రాజకీయంగా తీసుకుంటే యాంకర్ శ్యామల రాజకీయాల్లోకి రావడం వల్ల, ఒక యాంకర్గా ఉండి కూడా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ప్రచారం చేయడం వల్ల ఆమె పశ్చాత్తాపడుతూ వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దిద్దుబాటు చర్యలో పడిపోయారా అనేటువంటి కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. అల్లు అరవింద్ వచ్చి ఈరోజు నిర్మాతల మండలితో పవన్ కళ్యాణ్ని కలవడం, వాళ్ళకు ఒక మెమరాండం ఇస్తాము అని చెప్పి చెప్పడం సమస్యలకు సంబంధించి జరిగినా కూడా ఇది పుష్ప టూ కోసమేనా అనేటువంటి మాట కూడా ట్రోల్స్ అవుతోంది. సో ఏది ఏమైనా కూడా ఏ స్థాయి వాళ్ళు ఆ స్థాయిని మరచి ఆ స్థాయి కంటే ఎక్కువ ఉండేటువంటి వ్యక్తుల్ని విమర్శలు చేయడం అనేది ఈరోజు వీళ్ళందరికీ. అలాగే పోసాని కృష్ణమురళి విషయం చెప్పుకోవచ్చు. పోసాని కృష్ణమురళి అయితే స్థాయికి మించే మాట్లాడారు అనే ఒక రకంగా చెప్పవచ్చు. చాలా విపరీతమైనటువంటి విమర్శలు అయితే చేశారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అధికార పక్షం, ఆనాటి అధికార పక్షం ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇటు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎవరి మీద అయితే విమర్శలు చేశారో వాళ్ళే ఈరోజు అధికార పీఠంలోకి వచ్చారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు అగమ్యగోచరంగా మారిపోయింది. చివరకు పశ్చాత్తాపం కిందకు వచ్చేసి కొంతమంది పశ్చాత్తాపడుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితి అయితే వచ్చింది అని చెప్పి చెప్పొచ్చు. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
సంఘ్వి గోల్డ్ స్వర్ణాభరణాల కొనుగోలుకు ఒక నమ్మకం సంఘ్వి గోల్డ్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి నుండి ఇప్పటి వరకు సింహపురి వాసులకు ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో B I S nine one six hallmark K D M వంటి స్వచ్ఛమైన బంగారాన్ని అందిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంది సంఘ్వి గోల్డ్. మా వద్ద light weight jewellery, antique jewellery, nakshi jewellery, Mona Lisa beads jewellery మరియు వెండి వస్తువులు లభించును. బంగారు నగలపై ఎటువంటి కూలీ లేదు. వెండి ఆభరణాలపై ఎటువంటి తరుగు కూలీ లేదు. ఆర్డర్ చేసిన అన్ని రకాల ఆభరణాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును. మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని విధంగా బంగారు నగలపై అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్ లేవు మరియు అందరికీ అందుబాటులో ధరలు మా ప్రత్యేకత. విచ్చేయండి Sanghvi Gold, Achari Street, opposite head post office, Nellore. Cell nine triple three one two three one two three.